మనిషి ఆనందంగా తృప్తిగా ఎప్పుడు ఉంటాడు అని ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానం ఏమని చెబుతారు? మంచి ఉద్యోగం, సంపాదన, ఆస్తిపాస్తులు, ఖరీదైన కార్లలో తిరగడం, లేదంటే రాజకీయాల్లో ఉన్నతమైన పదవుల్లో ఉండటమని చెబుతుంటారు. కానీ ఇవేమీ కావని ఖచ్చితంగా చెప్పవచ్చు. మనిషికి నిజమైన ఆనందం, సంతృప్తి లభించేది ఒక్క సేవాగుణంలోనే. ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు అతనికి చేయూతనిస్తే అందులో ఉన్న తృప్తి వేరు. అలాంటి వ్యక్తుల్లో చెప్పుకోదగ్గ వ్యక్తి Rajesh Jonna. ఇతని గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. ముందుగా రాజేష్ కుటుంబం గురించి రెండు మాటల్లో చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలకు క్రమశిక్షణ ఎక్కడ్నుంచి వస్తుంది? తల్లిదండ్రుల నుంచే. రాజేష్ తండ్రి జొన్నా శివశంకర్ CPM పార్టీలో క్రమశిక్షణ కలిగిన నేతగా పేరుంది. ఉండవల్లిలో ఆయన పేరు తెలియని వారు ఎవరూ ఉండరనే చెప్పాలి. ఇరవై సంవత్సరాలు ఉండవల్లి సర్పంచ్గా పనిచేసి ఆ ఊరి పేదలకు దేవుడయ్యారు. రాజకీయంగా పేరు తప్ప మరేదీ సంపాదించలేదు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాజేష్ తండ్రికి ఆదర్శమయ్యారు. విద్యార్థి దశ నుంచే ఎదుటివారికి సాయం చెయ్యాలి అన్న భావం ఉన్నవారు. ఆ నేపథ్యంలోనే పల్లెటూరి చారిటబుల్ ట్రస్టు పెట్టి ప్రతి సంవత్సరం పేదలకు విద్య, వైద్య సహాయం అందించేవారు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి తన ఊరు ప్రజలకు సేవ చెయ్యాలనే భావంతో తిరిగి ఇండియా వచ్చిన రాజేష్ ట్రస్టు సేవలతో పాటు రోటరీ క్లబ్లో చేరి సేవలందిస్తున్నారు. అంతేకాదు, జర్నలిజంపై మక్కువతో రిపోర్టర్గా కూడా పనిచేస్తూ మంచి కథనాలందించి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టు యూనియన్లో గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా సేవలందిస్తున్నారు. మరో అడుగు ముందుకు వేసి DEEKSHAMEDIA ఛానల్ను పెట్టి అతి తక్కువ కాలంలోనే అరవై ఐదు వేల సభ్యులతో దీక్షా ఛానల్ దూసుకుపోయేలా నిత్యం కృషి చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయ రంగంలో Pawan Kalyan విధానాలకు ఆకర్షితులై Janasena లో చేరి రాజకీయంగా సేవలందిస్తున్నారు. బుధవారం రాజేష్ పుట్టినరోజు సందర్భంగా ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు సేవలందించాలని కోరుకుందాం.